గతంలో మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు ఇక్కడనే ప్రకటించడం జరిగింది గ్యారంటీలను. మరి ఒక సెంటిమెంట్గా మరీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మళ్ళీ ఇక్కడి నుంచే ఆ ప్రకటన చేస్తే మళ్ళీ కూడా మనకు మంచి ఫలితాలు వస్తాయనే ఆకాంక్షతో మరి ఇక్కడ చేయడం జరిగింది. 90 రోజులకే మరి 5 గ్యారంటీలు ఇచ్చిన ప్రభుత్వం ప్రజల్లో మరి మంచి స్పందన వచ్చింది. తప్పకుండా మాకు నమ్మకం ఉంది, పార్లమెంట్ ఎలక్షన్లో 14 తప్పకుండా గెలుచుకుంటామనే ధీమా కూడా వచ్చింది. ఆ ముహూర్తం మళ్ళీ ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.
కనీసము 10 సంవత్సరాలలో మేమేం చేసినాము, మేమేం చేయలేదు అని మర్చిపోయి కేవలం 100 రోజుల మా పాలనను ఈరోజు పొలం బాట పేరు మీద ఎండిపోయిన పొలాలు చూసుకుంటూ మమ్మల్ని ఎండగొట్టే విధంగా నానా దుర్భాషలు ఆడుతున్నారు. ఏమైనా కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీ తోటి మా మేనిఫెస్టో దేశవ్యాప్తంగా విడుదలవుతుంది. ఈ తుక్కుగూడ సభ సెంటిమెంట్గా ఈరోజు మా రాహుల్ గాంధీ గారు ఇక్కడ నుంచి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్ బాబు గారు ఇదే వేదిక నుంచి తెలంగాణ ప్రజల కోసం పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీస్ మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు.